ఆ రోజుల్లో ఈ ముజాహిద్ బైది గోవింద్ సెంటర్లో పాన్ షాప్ ఉండేది. ఆ రోజు నుంచి పరిచయం, ఆ రోజు నుంచి ఆ పరిచయం ఇలాగే ఉంది. ఒక మంచి వ్యక్తిగా నాకు అప్పటి నుంచి పరిచయం, ఆ మంచి వ్యక్తిగా నా మనసులో అలాగే గుర్తుండిపోయిండు. కాకపోతే ఈ మధ్యకాలంలో బాగా సోషల్ మీడియాలో కానీ వార్తల్లో కానీ ప్రముఖంగా నిలుస్తూ ఉన్నాడు. విషయం ఏంటంటే ఇక్కడ మనం చూస్తూ ఉన్నట్టు వికలాంగులకు, గర్భిణీ స్త్రీలకు ఆటో ఉచిత ప్రయాణం. ఇది మనం చాలా ఆటోలకు చూసి ఉంటాం హైదరాబాద్లో, ఖమ్మంలో. కానీ ఇక్కడ వేరు. వాళ్ళు ఆటోలకు ఎందుకు రాసుకుంటారో తెలియదులే, కానీ ఇక్కడ మాత్రం నీతి నిజాయితీగా కంప్లీట్ వాళ్ళకు సహాయం చేయాలన్న ఏకైక లక్ష్యంతోనే ఇది రాయించుకున్నాడు. రాయించుకోవటమే కాదు, ఇంకా అంతే కాకుండా ఏం చేస్తూ ఉంటాడంటే రోడ్ల మీద గుంతలు పూడికలు ఏమైనా ఉన్నా వాటిని క్లీన్ చే వాటిని పూడ్చటము, బయటికి వెళ్ళని వికలాంగులను ఫోన్ చేస్తే సొంత ఖర్చులు అంటే వాళ్ళ దగ్గర ఏమాత్రం వసూలు చేయకుండా వాళ్ళకి ఎక్కడ ఏం పని ఉన్నా తీసుకొని వెళ్ళి వాళ్ళ వదిలిపెట్టడం కాకుండా వాళ్ళ పని అయ్యేంత వరకు దగ్గరుండి ఇలా చాలా సహాయ కార్యక్రమాలు చేస్తూ ప్రజలందరి మన్ననలు పొందుతూ ఉన్నాడు. ఇప్పుడు ఆ ముజాహిద్ భాయ్ని నేను ఫోన్ చేసి రమ్మని, అన్న ఏంటి నిన్న కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినావట, వార్త తెలిసింది ఏంటి అని, ఎక్కడున్నావు ముజాహిద్ భాయ్ అంటే నువ్వెక్కడున్నావు చెప్పని నన్ను కలవడం కోసం నేను ఇక్కడ గ్రౌండ్లో ఉంటే నా దగ్గరకు వచ్చిండు. ఇప్పుడు ముజాహిద్ భాయ్తో మనం మాట్లాడదాం. చాలా సంతోషంగా ఉంది, నువ్వు చేసే కార్యక్రమాలు అన్నీ చూసినా చాలా గర్వంగా ఉంది.
ఓకే అన్న, నమస్తే. ఓకే అన్న,
అప్పుడు పాన్ షాపు ఉన్నప్పటి నుంచి మన పరిచయం, మంచి కార్యక్రమాలు చేస్తాను.
పరిచయం
అదే వార్త చూసినా, అందుకే నీకు ఫోన్ చేసి అసలు విషయం తెలుసుకుందామని నీ దగ్గరకు వచ్చినా. నిన్న కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిండ్రు, మీకు ఒక వీల్ చైర్ ఇచ్చిండ్రు. ఆ వీల్ చైర్ ఆ వీల్ చైర్ ఏదైనా ఒకసారి చూపించానా?
అవునా కరెక్ట్.
అంటే ఇది నీకు ఎందుకు ఎందుకన్నా ఇది దేనికోసం నువ్వు దీన్ని ఎట్లా వాడతావు దీన్ని?
నేను కొంతమంది వికలాంగులు ఉన్నారన్న, వాళ్ళని చిన్నగా ఉంటారు, కొంతమంది ఎత్తుకుంటారు. వాళ్ళు జ్వరం వచ్చిందన్న హాస్పిటల్ పోవాలన్న, బజార్ పోవాలా, బస్ స్టాండ్ పోవాలా,
ఆహా, నీకు ఫోన్ చేస్తే వాళ్ళని నువ్వు తీసుకెళ్ళటం కోసం ఈ ఆటో.
నేను మోసుకొని పోతున్నా. రెండు
అయితే ముజాహిద్ భాయ్ నిన్న కలెక్టర్ ఆఫీస్కి నిన్న వెళ్ళిండ్రా మీరు?
నిన్న నిన్ననే పోయినాం సార్.
నిన్న కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఎవరు మీ యూనియన్, ఏ యూనియన్?
వెళ్తే నాకు పరిచయం చేసింది ప్రవీణ్ యూనియన్ నాయకుడు, మా వికలాంగుల ప్రవీణ్ రాజేంద్ర.
వికలాంగుల యూనియన్ తరపు. అంటే మరి అక్కడ ఎందుకు ఎందుకు వెళ్ళింది అసలు, ఏ కార్యక్రమం మీద?
You యూడిఐడి కార్డుకి ఇంతకుముందు యూడిఐడి కార్డు చాలామంది కార్డు సన్నం సర్టిఫికేట్ ఉన్నాయి, యూడిఐడి కార్డు లేదు.
అవును,
ఇప్పుడు దేనికైనా ఏ రాష్ట్రం పోవాలన్నా ఏ దేశం పోవాలన్నా గుర్తింపుకు యూడిఐడి కార్డు అని ఉంటుంది.
వాటి విషయం మీద.
ఈ కార్డు యూడిఐడి కార్డు ఇది. ఈ
ఓకే ఫ్రెండ్స్, వీళ్ళకు ఎక్కడికి వెళ్ళాలన్నా ఏం వెళ్ళాలన్నా ఈ కార్డు ఉండాలట. ఈ విషయం కూడా మనకి ఇప్పుడు ముజాహిద్ భాయ్ చెప్పడం జరిగింది. దయచేసి మీరు కూడా ఈ వివరాలు ఏమన్నా కావాలంటే ముజాహిద్ భాయ్ నంబర్ కూడా నేను ముజాహిద్ భాయ్ని మీరు కాంటాక్ట్ అయితే మీకు ఈ యూడిఐ కార్డు ఏందో ఇవేంటో మొత్తం మీకు వివరాలు కూడా చెప్తారు. ఓకే బ్రదర్, అయితే దీనికోసం మీరు వెళ్ళి
దీనికోసం వెళ్ళాం. దీనికోసం వెళ్ళినప్పుడు మీడియా మిత్రులు వచ్చారు, మా వికలాంగులకు ప్రెసిడెంట్లు వీళ్ళంతా అన్ని జిల్లా మొత్తంలో వాళ్ళందరూ వచ్చారు. ఇంకా మీ సేవ వారిని కూడా పిలిపించారు కలెక్టర్ గారు.
ఓకే ఓకే,
వారిని కూడా పిలిపించి మీ సేవ వారిని అన్నారు, మీరు ఎక్కువ డబ్బులు తీసుకుంటాను వికలాంగుల దగ్గర, ఆన్లైన్ చేసిన ఎక్కువ డబ్బులు తీసుకుంటాను, మీరు అట్లా తీసుకోవద్దు, అట్లా తీసుకుంటే నేను మీ మీ సేవనే బంద్ చేపిస్తాను.
ఇవి మీ ఆన్లైన్ చేయడం కోసం
అసలు ఇక సీల్ ఎవరు వచ్చినా సీల్ తీయలేదు, నేను వేస్తే మాత్రం అధికం డబ్బులు తీయద్దు, వాళ్ళకు తెలియని మీరు చెప్పి తెలియజేయండి.
డబ్బులు అధిక వసూలు చేస్తే.
ఒక వికలాంగుల అమ్మాయి ఉంది, అమ్మాయికి కళ్యాణ లక్ష్మి ఒకటే వస్తుంది కాదు, కళ్యాణ లక్ష్మితో పాటు వికలాంగుల ఆఫీస్ నుంచి కూడా లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు సేమ్ వస్తాయి.
ఇవి లక్ష ఇరవై ఐదు వేలు కళ్యాణ లక్ష్మి, అవి రెండు కలిపి రెండు రెండు టిక్లు ఉంటాయి. ఆ రెండు టిక్ల మీద ప్లస్ చేయండి. ఆ అమ్మాయికి మనము ఒక మంచి చేసిన వాళ్ళం అవుతాం, ఆ అమ్మాయికి మనం ఒక మంచి చేసిన వాళ్ళం అవుతాం. అయితే వీళ్ళందరూ వీళ్ళు ఏం చేస్తారు, మీ సేవలు అదేం చెప్పకుండా కళ్యాణ లక్ష్మి ఒకటే టిక్ చేస్తాను, కళ్యాణ లక్ష్మి వస్తుంది.
అంటే ఈ అక్కడికి వెళ్తే ఈ విషయాలు కూడా చెప్పింది మీ సేవలకు.
ఈ విషయాలు కూడా చెప్పారు కలెక్టర్ గారు. ఈ విషయాలు చెప్పి నాకు చెప్పి నేను ఈయన నాకు పరిచయం చేసిన కలెక్టర్ గారు లేచి ప్రవీణ్ యూనియన్ గారు మాకు పరిచయం చేశారు.
ఏది మీ ప్రవీణ్ గారు మీ యూనియన్,
ఈయన వికలాంగుడు సార్, ఈయనకి ఇట్లా ఉంది, ఆయన ఆటో దొరుకుని బతికేటప్పుడు ఇద్దరు పిల్లలు ఆయనకు.
ఇద్దరు పిల్లలు ఆటో తోలుకొని బ్రతుకుతారు సార్, బ్రతుకుతూ నీ వివరాలు చెప్పిండు. అంటే నువ్వు ఏది ఇన్ని ఇన్ని రోజుల నుంచి నువ్వు ప్రజాసేవ చేసినాయి అన్ని,
నా వివరాలు చెప్పి చేస్తాను, నా వివరాలు చెప్తే కలెక్టర్ గారు నిలబడి చప్పట్లు కొట్టారు. అంతలో ఐదు ఆరు వందల మంది ఉంటారు, అందరూ లేచి చప్పట్లు కొట్టారు.
అంటే నీ ఇట్లా ఈ నువ్వు చేసే సర్వీసు, రోడ్లు పూడ్చివేత, వికలాంగులకు సాయం, అన్నదానము, ఆటో ఫ్రీ పెట్టడం, ఇవన్నీ మీ వాళ్ళు కలెక్టర్ గారికి చెప్తే కలెక్టర్ గారు కలెక్టర్ గారే స్వయంగా చప్పట్లు కొట్టిండు అన్న.
చెప్పింది అన్నదానాల కార్యక్రమం, బట్టలు చెప్పారు. ఆయన కొట్టి అందరు లేచి కొట్టారు. ఇక ఆయన చప్పట్లు నిలబడి కొట్టేవారికి అందరు లేచి చప్పట్లు కొట్టారు.
అసలు హ్యాట్స్ ఆఫ్ అన్న. ఓకే అన్న, చాలా సంతోషం.
నా దగ్గరకు వచ్చారు కలెక్టర్, మీకు ఇంకేం కావాలన్న, నాకు వీల్ చైర్ కావాలి సార్, నేను మొయ్యలేకపోతున్నా. వెరీ గుడ్ అని సెకండ్లోనే వీల్ చైర్ తెప్పించారు
అంటే ఏది మనం నీ బండి కోసం ఫోన్ చేసిన వికలాంగుల్ని నడవలేరు, వాళ్ళని పట్టుకొని బండి దగ్గరికి రావటం కోసం ఒక కలెక్టర్ గారు.
రావడం కోసం.
ఓకే చూడండి, కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారిని కలవడానికి వెళ్తే చేస్తా ఉన్న సర్వీస్ని అనేక సేవలు చేస్తా ఉన్నాడు. అన్నదాన కార్యక్రమాలు, రోడ్ల పూడికలు పూడి చేయడం, అనాథలకు బట్టలు లేని వాళ్ళకు బట్టలు ఇవ్వటం, చెప్పులు ఇవ్వటం, ఇవన్నీ సోషల్ మీడియాలో ఆల్రెడీ మీరు చూసిండ్రు, అన్ని పత్రికలలో కూడా వచ్చింది.
బట్టలు, చెప్పులు చెప్పులు కూడా.
ముజాహిద్ భాయ్ ఇల్లందులు అందరికీ సుపరిచితుడు, ఒక మంచి వ్యక్తిగా మనందరికీ తెలుసు. ఈ చేసే కార్యక్రమాలే చాలా మందికి తెలియదు. వికలాంగుల్ని ఎక్కడికైనా వెళ్ళటం, వాళ్ళని ట్రాన్స్పోర్టు వాళ్ళకు ఫ్రీగా ఆటో పెట్టి, గర్భిణీ స్త్రీలకు పెట్టి ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటే, వీళ్ళు నిన్న ఒక పని మీద కలెక్టరేట్కి వెళ్ళినప్పుడు వీళ్ళ యూనియన్ బాధ్యులు కలెక్టర్ గారికి పరిచయం చేయడంతో కలెక్టర్ గారు కూడా చక్కగా స్పందించి కరతాళ ధ్వనులు చప్పట్లు కొట్టి.